Welcome to SumanTV. నేను మీ SumanTV Nag. 5/14/23. So ఈ డేట్ ఆఫ్ బర్త్ను పుట్టినటువంటి వాళ్ళదే అకార్డింగ్ టు న్యూమరాలజీ ఉగాది నుంచి ఏ విధంగా ఉంటుంది అండ్ ఈ వీడియో మొత్తం పూర్తిగా చూసిన తర్వాత మీ పేరులో బలం ఏ మేరకు ఉంది అండ్ దాన్ని ఏ విధంగా గుర్తించాలి, ఫర్దర్గా వాటికి సంబంధించినటువంటి వాటిల్లో నేమ్ కరెక్షన్ చేయించుకోవాలి అనుకున్నటువంటి వాళ్ళు స్క్రీన్ మీద మీకు Dr KHIRONN NEHURU గారి కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. అండ్ మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసినా సరే మీరు అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు.
సో 5, 14, 23లో పుట్టిన వాళ్ళు అదృష్ట జాతకులు. సో ఇంతకన్నా అదృష్టవంతులు, ఇంతకన్నా దేవుడు దీవెనలతో పుట్టిన వాళ్ళు ఇంకొక నంబర్ ఉండదు. 5, 14, 23 తేదీ పుట్టిన అమ్మాయి కావచ్చు, అబ్బాయి కావచ్చు, దేవుడి దర్వ సర్వశక్తులు, తెలివి, అందం, అదృష్టం, ఆయుష్ అన్ని చాలా చాలా ఎక్కువ మోతాదులో తెచ్చుకున్న వాళ్ళు ఈ 5 సిరీస్ వాళ్ళు. సో 5న పుట్టిన మమతా బెనర్జీ, 5న పుట్టిన కాజోల్, 5న పుట్టిన విరాట్ కోహ్లీ. సెంచరీల మీద సెంచరీలు కొడుతున్నాడు విరాట్ కోహ్లీ. విరాట్ అన్న 5 అక్షరాలే, కోహ్లీ అన్న 5 అక్షరాలే. సో మొత్తం విరాట్ కోహ్లీలో 10 అక్షరాలు. 10 అంటే సూర్యుడు. So going to the top. Mamata బెనర్జీలో 41 number, మళ్ళా 5. ఈ కాజోల్ పేరులో 5 అక్షరాలు. సో 14న పుట్టిన Trump, Donald Trump, present president of America, 14న పుట్టాడు ఆయన. బిఆర్ అంబేద్కర్ గారు 14 ఏప్రిల్, మార్క్స్ జుకర్బర్గ్ 14, 23 ప్రభాస్, 23 శ్రీకాంత్, 23 నాగ చైతన్య. సో ఈ తేదీలో పుట్టిన వాళ్ళు చాలా అదృష్టవంతులు. లోషు గ్రిడ్ తీసుకుంటే 9 నంబర్స్లో 4 9 2 3 5 7 8 1 6, ఈ 9 నంబర్లో మధ్యలో ఉన్న నంబర్ 5. సో లోషు గ్రిడ్లో 9 నంబర్లో మధ్యలో ఉండి 8 నంబర్లతో కమ్యూనికేట్ చేసే శక్తి, ఓర్పు, నేర్పు ఏకైక నంబర్ 5. సో 5 వాళ్ళకి కమ్యూనికేషన్ స్కిల్స్, వీళ్ళు ఏదైతే అనుకుంటున్నారో అందరికి కమ్యూనికేట్ చేసే స్కిల్స్, అందం, తెలివి, బుద్ధి బలం బుధుడు వల్ల 5వ నంబర్కి పుష్కలంగా ఉంటాయి. సో వీళ్ళు మాటకారులుగా ఉంటారు. వీళ్ళు ఒక్కసారి మాట్లాడితే ఎవరినైనా వాళ్ళ వైపు తిప్పుకోగలరు, ఆకర్షించగలరు, ప్రేమలో దింపుకోగలరు. అండ్ లైఫ్ అంతా కూడా సక్సెస్ సాధించే గొప్ప నంబర్ 5. అందుకే 5 అంటే దుర్గమ్మ, 5 అంటే అల్లా, 5 అంటే జీసస్, అయ్యప్ప మాలేసుకుంటే స్వామి, 5 అక్షరాలే. సో నమాజ్ 5 సార్లు, అయ్యప్ప మాలేస్తే 41 రోజులు. ఈ 5 అంటే పంచభూతాల దీవెన. అందుకే Pears, Pond's, Liril, Maaza, Ariel, Pepsi బాగా క్లిక్ అయింది. సో వీళ్ళకి ఏప్రిల్ నుంచి పట్టిందల్లా బంగారం. మార్చిలో ఈ 5 సిరీస్ వాళ్ళకి ఇబ్బందులు చాలా ఫేస్ చేశారు. ఇంకా ఏప్రిల్ నుంచి ఈ ఇబ్బందుల నుంచి సక్సెస్ వైపు April, May, June every month power పెరుగుతూ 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 డిసెంబర్ నెల వరకు అద్భుతమైన ఆదాయం, పేరు, ఆరోగ్యం, కీర్తి. మంచి ఆరోగ్యం ఈ 5, 14, 23 వాళ్ళు పుట్టిన సొంతం. అదే పేరులో మీ పేరులో 5 అక్షరాలు ఉన్నా 14 అక్షరాలు ఉన్నా ఆకాశమే హద్దు. సో వీళ్ళకి 8 లెటర్స్లో పేరు పెట్టినా 4 లెటర్స్లో పేరు పెట్టినా ఇబ్బందులు ఉంటాయి. 5, 14, 23లో పుట్టిన వాళ్ళకి 7 లెటర్స్ కానీ 9 లెటర్స్ కానీ 10 లెటర్స్ కానీ అమృతం. ఎక్కువ blue colour, ash colour, green colour బట్టలు వేసుకోండి. వీలైతే ఒక వజ్రం more than 10 cents, right hand, middle finger or ring finger. 10 కన్నా తక్కువ వేసుకుంటే పని చేయదు, 10 కన్నా ఎక్కువ ఉండాలి. సో కంప్లీట్ స్టోన్ డీటెయిల్స్ కోసం నన్ను వ్యక్తిగతంగా కలిసినప్పుడు మీ డేటు, మంత్, ఇయరు, మీ పేరు కాంబినేషన్ చూసి మీకు the best stone. చాలామంది నేను చెప్పేది వినేసి స్టోన్స్ తీసేసుకొని నాకు మెసేజ్ పెడుతున్నారు, స్టోన్ కొనుక్కున్నాము అని. ఓన్లీ డేట్ బట్టి తీసుకోవద్దండి. Date, month, year and name కాంబినేషన్లో స్టోన్ వేసుకున్నప్పుడు అద్భుతంగా పనిచేస్తాయి. సో ఓన్లీ డేట్ బట్టి ముందుకు వెళ్ళొద్దండి. నన్ను కలవడానికి ట్రై చేయండి, నా అడ్వైస్ తీసుకోండి, లైఫ్ అంతా ఆనందంగా ఎందుకంటే సంతకం ఇంపార్టెంట్, సిగ్నేచర్ ఎలా చేస్తున్నారు, ఫోన్ నంబర్ ఇంపార్టెంట్. ఈ 5, 14, 20లో పుట్టిన వాళ్ళు సెల్ ఫోన్లో 10 డిజిట్స్ కూడినప్పుడు 32 కానీ 41 కానీ 50 కానీ నంబర్ వస్తే కమ్యూనికేషన్ స్కిల్స్ బాగుంటాయి. ఫోన్పే, గూగుల్ పేలో డబ్బులు చాలా పడతాయి, బిజినెస్ బాగుంటుంది. ఎందుకంటే చాలామంది బిజినెస్ ఫోన్లో రన్ చేస్తుంటారు. ఆ ఫోన్ నంబర్లో 6 నంబర్ 10 డిజిట్స్లో 6 వచ్చిందనుకోండి, 10 అంటే 1, 6 అంటే శుక్రుడు, 1 6 ఎఫెక్ట్ పడుతుంది. కోపం పెరుగుతుంటుంది, మాట మాట పెరిగి కొట్లాట్లు, బిజినెస్లో ఇబ్బందులు, దివాలా తీసేది ఉంటుంది. సో ఎవ్వరు కూడా 6లో పుట్టిన వాళ్ళకు కూడా 10 డిజిట్స్ కూడితే 6 నంబర్ రావడం విషంతో సమానం. సో మీ 10 డిజిట్లు ఫోన్ నంబర్ కూడితే 33, 42, 51 వస్తే మీ చేతిలో డబ్బు నిలబడదు, రిలేషన్స్ పాడవుతాయి, కోపం ఎక్కువ అవుతుందని అర్థం. సో 5, 14, 20తో పుట్టిన వాళ్ళు అదృష్టవంతులు. ఇంత అదృష్టవంతుల వాళ్ళు నన్ను సంప్రదించండి. మీ అదృష్టాన్ని రెండింతలు మూడింతలు పెరిగేలాగా మీ పేరులో ఒక అక్షరం మార్చి గైడెన్స్ ఇస్తాను. నేను చెప్పినట్టు ఫాలో అయ్యారంటే లైఫ్లో, ఎందుకంటే ఇంత అదృష్టవంతుల్ని, అంటే మీరు నా దృష్టిలో వజ్రం లాంటి వాళ్ళు.
ఈ వజ్రాన్ని సానబెట్టే అదృష్టం నాకు ఇవ్వండి. మీకు the best guidance, best remedy and best directions ఇస్తాను.
సో మీ పూర్తి పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్ 91, నా పర్సనల్ వాట్సాప్ నంబర్ 9121685513, 9121685513. Second 9133789199, 9133789199, 8688 8688 06 88 88, 8688 06 88 88, 8688 157777, 8688 157777. ఒక నంబర్కి పెట్టిన వాట్సాప్ ఇంకో నంబర్కి పెట్టకండి. అంతమంది మీ జాతకాలు చూడాల్సిన అవసరం లేదు. డీటెయిల్స్ ఒక్క నంబర్కి పెట్టి ఆపేసేయండి. చాలామంది చూస్తున్నాను, 10 నంబర్లు ఉంటే 10 నంబర్లకి పెడుతున్నారు. సో అన్నిటికీ వాయిస్ ఇవ్వాల్సింది నేనే. మీరు స్టాఫ్కి పెట్టినా స్టాఫ్ నాకు ఫార్వర్డ్ చేస్తారు, నేను మళ్ళీ వాళ్ళకి ఫార్వర్డ్ చేస్తాను, వాళ్ళు మీకు ఫార్వర్డ్ చేస్తారు. సో ఒక పేరు చూశాక మళ్ళీ అది రిప్లై ఇవ్వను ఇంకోసారి. కాబట్టి దయించి అందరికి పెట్టకండి.